Prajwal Seeds.
Gudur మండలం గాజులగట్టు. నా పేరు Bala Hanumanthu. P S Ashwini double one double two. ఈ కింది నుంచి తోట చూస్తే పెద్ద గుబురు గుబురుగా దాదాపుగా ఎడపు వెడల్పు హైట్ నాలుగు ఐదు ఫీట్ల వరకు వస్తుంది. ప్రతి చెట్టుకు మనం చూస్తే కాయలు కింది నుంచి పైకి ఒకటే సైజు, దాదాపుగా నాలుగు ఐదు అంగుళాలు. దీంట్లో మొత్తం చూస్తే ఎనభై నుంచి వంద గింజల వరకు ఉన్నాయి. కొమ్మలకి మట్టికి ఒకటే చెట్టు కొమ్మలు కింది నుంచి పైకి దాదాపుగా ఒక కొమ్మకు కొమ్మ కొమ్మకు కొమ్మకు దాదాపుగా నలభై యాభై కొమ్మలు ఉన్నాయి. ప్రతి చెట్టుకి దాదాపుగా సుమారుగా పచ్చికాయలు రెండు రెండు రెండున్నర కేజీలు ఉన్నాయి. పండినవి ఏమో దాదాపుగా మూడు కే మూడు కిలోలు ఉన్నాయి. ఒక చెట్టుకి దాదాపు మనం చూసుకున్నట్టయితే ఐదు కిలోల నుంచి ఆరు కిలోల వరకు ఉన్నాయి. ఎకరానికి ఎట్టా ఎట్టా అనుకున్నా కూడా ఇరవై ఐదు ముప్పై పై మాట, కానీ దాదాపుగా లోపలే చెప్తున్నా, ఇరవై నుంచి ఇరవై ఐదు వరకే చెప్తున్నా. కానీ ఇది చూస్తే మటుకి ముప్పై నుంచి నలభై, ముప్పై నుంచి ముప్పై ఎనిమిది వరకు ఉన్నాయి. కానీ ఎక్కువ చెప్పకూడదు, కానీ ఇరవై నుంచి ఇరవై ఐదే చెప్తున్నావు. ప్రతి ఒక్క రైతు దీన్ని చూసి ఈ ఇత్తనం కానీ పిఎస్ అశ్విని చూసినట్టయితే సూపర్ గా ఉన్నాయి. కాయలు కానీ గింజలు కానీ కొమ్మలు కానీ హైట్ కానీ పచ్చికాయలు కానీ దానికి చివరి వరకు కూడా లావు నాలుగు అంగుళాల వరకు ఉన్నాయి. దీన్ని ప్రతి ఒక్క రైతులు చూసుకొని వేసుకోవడానికి ఉపయోగం ఉంటుంది. నల్లికి తట్టుకుంటది. హైట్ చూసినట్టు సూపర్ గా ఉంది. పచ్చగా దాదాపుగా జనవరి ఇరవై ఇరవై ఐదు వరకు వస్తుంది. ఈ రోజు వరకు అసలు కాయ ఈ రకంగా ఉన్నాయంటే మనం రైతు ఒక రైతు చాటి విషయం భరోసా వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ ఓకే చేసుకోవచ్చు మనం ఫిబ్రవరి పదిహేను వరకు.
ఫిబ్రవరి పదిహేనుకి P S double one double two.
P S double one double two
మీకు ఇప్పుడు వైరస్ ఎలా ఉందో అవి చెప్పండి. అవి కూడా
వైరస్ దాదాపుగా ఇది అటాకే కాలేదు, బాగుంది అసలు. ఆ దేన్నంటే ఇప్పుడు వైరస్ ని తన్ని బయటపడింది, నల్లిని తన్ని బయటపడింది.
నల్లి
సుమారుగా ఒక కాయ గాని మచ్చ లేదు. ఇవాళ మార్కెట్ లో నెంబర్ వన్ నెంబర్ టూ గా పలుకుతా ఉంది. హైయెస్ట్ గా చెప్పుకోవడానికి మాటలు లేవు, ఏం చెప్పడానికి కూడా నాకు మాటలు రావట్లేదు.
కంపెనీ వారికి ధన్యవాదాలు.
కంపెనీ వాళ్ళకి ధన్యవాదాలు. రెండు కాళ్ళు పట్టుకొని మనం తల మీద చల్లుకోవచ్చు. పదొక రైతు ఉన్నడైపోతాడు. ఒక ఎకరానికి రెండు ఎకరాలు కొనవచ్చు. ప్రతి ఒక్క రైతుకు మీరు మెసేజ్ ఏం చేస్తున్నాం అంటే ప్రతి ఒక్క రైతు ఈ ఇత్తనం వేయండి, మీరు బాగుపడతారు. తోటి రైతులకు నేను చెప్తా ఉన్నా, భరోసా ఇస్తా ఉన్నా.
నాలుగేసే దగ్గర ఎకరం
నాలుగు ఎకరాలు వేసే దగ్గర ఒక ఎకరం వేస్తే చాలు, ధన్యం అయిపోద్ది, మీ అప్పులు తీరిపోతాయి, కన్నీళ్ళు పెట్టుకోకుండా అవసరం లేదు.
పండించు.
మన నల్లిని తట్టుకుంటది. ఈ వాతావరణానికి ఈ పిఎస్ఎస్ మనకు తోడుకుందంటే మనం double one double two excellent ఉంది.
P S double one double two double one double two
Double one double two
Seed అయితే సూపర్ గా ఉంది, వేసుకోవాలి, ప్రతి ఒక్క రైతు వేసుకోవాలని మా విజ్ఞప్తి.
Prajwal seed వారి P S double one double two బాగుంది.
P S
రైతు అగోస్ గాజులగట్టు నాగు నా గుండెకి నీకు భరోసా బలగా ఉంది.
నాలుగు.
ప్రతి ఒక్క రైతుకు నేను మెసేజ్ చేస్తున్నాను, హ్యాపీగా ఉంది. దీని బయట చూసుకుంటే నా అప్పులు మొత్తం తీరిపోతే కన్నులు కాదు ఆనంద భాషలు బయటపడతా ఉన్నాయి. Thank you sir, thank you thank you.
Prajwal Seeds.